రోజులు గడుస్తున్నాయి. తారలో మార్పు లేదు. ఆమెకు సంయుక్త మాటంటే అస్సలు పడ్డం లేదు. సుదర్శనరావు గారు సుశీలమ్మ వచ్చి పది రోజులు ఉండి వెళ్ళిపోయారు. తార పద్ధతులు మాటలు వాళ్ళకి నచ్చక అక్కడ ఉండలేకపోయారు. వాళ్లతో మాట్లాడినట్టు సంయుక్తతో మాట్లాడడం లేదు. సుదీప్త్ అంటే తారకు పంచప్రాణాలు. కానీ అతన్ని తన ఒంటి మీద చేయి వేయనివ్వడం లేదు. అది చాలా అసహ్యమని ఆమె భావన. సుదీప్త్ పైకి చెప్పలేక మనసులో కుమిలిపోసాగాడు. తనతో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు భార్యలతో ఎలా ఉంటున్నారు? ఎంత ఆనందంగా ఉంటున్నారు. వాళ్ళు త్వరలో తండ్రులు కాబోతున్నారు కూడా. మరి తను? సుదీప్త్ కుంగిపోసాగాడు. తార తండ్రిని అలా అన్నందుకు మనసులో ఏడ్చింది, కుమిలిపోయింది. పైకి మాత్రం మామూలుగా తిరగసాగింది. తన తండ్రిని తనన్నది అలా అన్నదంటే మనసులో ఎంత బాధపడకపోతే అంది. అదే మాట భర్తతో సంయుక్తతో గట్టిగానే చెప్పింది. తారకు ఆ రోజు ఒంట్లో బాగుండకపోతే సంయుక్త మందు తీసుకెళ్లి తారకిచ్చింది. ఆమె మందు తీసుకురావడంతో తార మండిపడింది. నాకు మీరు మందులిచ్చే బదులు కాస్త విషమివ్వండి అంది కోపంగా. తార ఎందుకు తన మీద కసి పెంచుకుందో అర్థం కాలేదామెకు. తార మాటలకి సంయుక్త కోపం తెచ్చుకోలేదు. చిరునవ్వు నవ్వి ఆమె తలని ప్రేమతో నిమురుతూ శాంతంగా చెప్పింది. డాక్టర్లు విషమిచ్చి ప్రాణాన్ని తీరమ్మా, తమ శాయశక్తులా ప్రయత్నించి ప్రాణాన్ని నిలపడానికి చూస్తారు. అంది తార ఆమె చేతిని విసిరికొడుతూ. తాగమ్మా అంది ప్రేమగా. ఆమె మాటల్లో ఆప్యాయత, ఆ చూపుల్లో ప్రేమ తార గ్రహించుకోకుండానే, ఈ మందు తాగేస్తే మీరిక్కడి నుంచి వెళ్ళిపోతారా అంది కాస్త కోపంగా. సంయుక్త చిన్నబుచ్చుకున్నట్టుగా చూసి మళ్ళీ తనకు తాను ఓదార్చుకున్నట్టుగా సర్దుకుని చిరునవ్వుతో తల ఊపింది, అలాగే వెళ్ళిపోతాను అన్నట్టు. తార ఆ మందు తాగేసి ఆమె వైపు చూసింది. తాగేశాను సరే, ఇక వెళ్ళిపోండి అన్నట్టున్నాయి ఆ చూపులు. సంయుక్త అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి సంయుక్తకింకా నిద్రపట్టలేదు. సుదీప్త్ గొంతుక పెద్దగా వినిపిస్తుంటే ఒక్క క్షణం అలా ఉండిపోయింది. తారని ఏమైనా అంటున్నాడా? ఆ అమ్మాయి ఏడుస్తుందేమో అని లేచి అటుగా వెళ్ళింది. తలుపు తట్టబోతూ ఆగిపోయి అలాగే నిలబడిపోయింది. సుదీప్త్ మాటలు తార మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. నీకిష్టం లేకపోతే మీ ఇంటికి వెళ్ళిపో, ఇక్కడుండొద్దు అంటున్నాడు సుదీప్త్. మీరు పంపించేస్తే అలాగే వెళ్ళిపోతాను, రమ్మని పిలిచినా ఈ ఇంటి గుమ్మం తొక్కను పౌరుషంగా అంటోంది తార. అసలు నువ్వు ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నట్టు? నువ్వేం చిన్నపిల్లవా? జీవితం అంటే ఏంటో తెలీదా? ఏంటి అసహ్యం? లోకంలో భార్యలందరూ నీలాగే భర్తని ఒంటి మీద చెయ్యి వేయనివ్వకుండా ఉంటే ఈ ప్రపంచం ఉంటుందా? ఈ సృష్టి ఇంతటితో ఆగిపోదు. నువ్వు కట్టుకున్న భర్తకు అన్యాయం చేశావు. పైకి చెప్పలేక మనసులో దాచుకోలేక కుమిలిపోని క్షణం లేదు. నిన్ను పెళ్లి చేసుకుని చాలా పొరపాటు పనిచేశాననిపిస్తోంది. నిన్ను నేను పెళ్లి చేసుకోవడానికి కారణం మా ఆంటీ అంకుల్. వాళ్ల ముఖం చూసే ఈ పెళ్లి చేసుకున్నాను. వాళ్ల సంతోషం కోరి చేసుకున్నాను అంటున్నాడు ఆవేశంతో. సంయుక్త అక్కడ ఉండలేక గిరుక్కున వెనుతిరిగి వచ్చేసింది తన గదిలోకి.
ఆమెకు ప్రపంచమంతా గిరున తిరిగిపోతున్నట్టుగా ఉంది. ఏంటి, తారా సుదీప్త్ పెళ్లి చేసుకుని వేరుగా రోజులు గడుపుతున్నారా? తను అర్థం చేసుకోలేకపోయింది ఇన్ని రోజులు. ఇప్పుడేం చెయ్యాలి? రాజశేఖరం గారికి ఉత్తరం రాయాలా? పార్వతికి ఉత్తరం రాయాలా? రాస్తే వాళ్ళు ఏం చేయగలరు? తారలో మార్పు రావాలి, ఆమె అర్థం చేసుకోవాలి. వయసు పెరిగినా మనసు వికసించలేదు. అలాంటి తారలో క్రమంగా మెల్లిగా మార్పు తీసుకురావాలి. సంయుక్త ఆలోచిస్తూ పడుకుంది. ఆ రాత్రంతా నిద్రపోలేదు. సంయుక్త బాగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఒక వారం రోజుల్లో కొన్ని ఏర్పాట్లు చేసింది. తనకి బదులు ఒక లేడీ డాక్టర్ని హాస్పిటల్లో ఒక నెల రోజుల పాటు పనిచేయడానికి వేసింది. బెంగళూరులో సంయుక్త ఫ్రెండ్ ఒక ఆమె ఉంది. చాలా రోజుల నుండి ఉత్తరాలు రాస్తోంది, వచ్చి పది రోజులుండమని. ఆవిడకు పెళ్ళయింది, ఇద్దరు కూతుళ్ళు. ఒక అమ్మాయి డాక్టర్ చదువుతోంది, మరొక అమ్మాయి బీఎస్సీ చదువుతోంది. భర్త అమెరికా వెళ్ళాడు ఒక సంవత్సరం ఉండి రావడానికి. పిల్లల చదువుల వల్ల ఆగిపోయింది. పెద్ద కూతురు బంధువులింట్లో ఉండి చదువుకుంటోంది. ఆ అమ్మాయి రావడం వెళ్లడం జరుగుతోంది. అందుకే ఆవిడ వెళ్ళలేదు. సంయుక్తని రమ్మని ఉత్తరాలు రాస్తుంటే సంయుక్త వాళ్ళింటికి వెళ్ళి ఒక నెల రోజులుండి రావడానికి నిశ్చయించుకుంది. అందుకు అన్ని ఏర్పాట్లు చేసేసింది సుదీప్తికి తెలియకుండా. రెండు రోజుల్లో బెంగళూరు వెళతాను అనగా సుదీప్తిని పిలిచి చెప్పింది తన నిర్ణయం. అతను విస్తుపోయాడు. ఆమె నవ్వుతూ చెప్పింది, కొద్ది రోజులు రెస్ట్ తీసుకుందామని వెళుతున్నానని. అతను ఏం మాట్లాడలేదు. అతన్ని మెల్లగా అడిగింది తార విషయం. సుదీప్తి ఏం చెప్పలేకపోయాడు. మనసులో బాధని దాచుకుంటూ తల వంచేశాడు. సంయుక్త చెప్పింది, సుదీప్త్, ఇప్పుడు నేను డాక్టర్గా అడుగుతున్నాను, నువ్వు నాకు చెప్పు, దీనిలో సిగ్గుపడవలసిందేం లేదు అంటూ తార మనస్తత్వం చెప్పాడు. సంయుక్త విని మెల్లగా అంది, తారలో మార్పు తీసుకురావాలి అంటే నీ చుట్టూ ఉన్న వాతావరణం నీ తెలివితేటలతో కూడుంది. నీ భార్య నుండి ఒకేసారి ఏమీ ఆశించకుండా ఆమెలో మార్పు తీసుకురావాలి. వీణను చేతిలోకి తీసుకుని ఒక తీగ మీటితే రాగం పలకదు. అలాగే నువ్వును. ఇంతకంటే వివరంగా నేను చెప్పలేను, నువ్వు గ్రహించుకోవాలి అంటూ చెప్పింది. సుదీప్త్ ఆమె మాట వింటూనే ఆలోచనలో పడిపోయాడు. మర్నాడు సంయుక్త హాస్పిటల్కి వెళ్ళలేదు. సుదీప్త్ ఫ్రెండ్ భార్యను తీసుకుని ఇంటికొచ్చాడు. సుదీప్త్ కంటే అతను నాలుగు సంవత్సరాలు పెద్ద. అతనికి పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలైంది. ఇంకా పిల్లలు లేరు. సంయుక్త అంటే వాళ్ళకి చాలా గౌరవం. సుదీప్త్ పెళ్లికొచ్చారు. వాళ్ళ తండ్రికి బాగోలేకపోతే వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఆయన పోయాక ఆస్తి పంపకాల గొడవల్లో కొద్ది రోజులు ఉండిపోయి ఇప్పుడొచ్చారు. వాళ్ళిద్దరూ వచ్చి కూర్చున్నారు. సుదీప్త్ వచ్చే టైం అయింది, ఇంకా రాలేదు. తారని పిలవమంటే సంయుక్త పిలిచింది. వేరుశనక్కాయలు ఒడిలో వేసుకుని తింటూ కూర్చుంది. సంయుక్త పిలుపు విని అక్కడికొచ్చింది. వచ్చిన వాళ్ళని పరిచయం చేసింది సుదీప్త్ ఫ్రెండ్స్ అంటూ. చేతులు జోడించి నమస్కారం అండి అంది. అలా చేతులు జోడించడంతో ఒడిలో ఉన్న వేరుశనక్కాయలు గబాల్న కింద పడిపోయాయి.
ఆమె ప్రవర్తనకి ఆ తీరుకి వచ్చిన వాళ్ళు అలా ఉండిపోయారు. తార తయారవడంలో, ముస్తాబవడంలో పట్నం అమ్మాయిగా ఉన్నా ఎవరి దగ్గర ఎలా ఉండాలో తీరు లేదు. సంయుక్త సిగ్గుపడినట్టయింది. తార వచ్చిన వాళ్ల వైపు, సంయుక్త వైపు, కింద పడిన వేరుశనక్కాయల వైపు మార్చి మార్చి చూస్తూ ఉండిపోయింది. అలా జరగడం ఆమెకు సిగ్గు అనిపించే కంటే సంయుక్త ఏమంటుందో అని భయం వేసింది. తార ఎలా ముస్తాబవ్వాలో, ఎలా ఉండాలో అంతా ఆమె చెప్పింది కాబట్టి. తారని లోపలికి వెళ్ళిపోమంది. వచ్చిన వాళ్ళకి వెంటనే అర్థమైపోయింది తార విషయం. ఆమె చదువుకోలేదు, ఏదో పరీక్ష కట్టింది అంతే అని, పల్లెటూరి అమ్మాయిలా ఉంది అని, ఎవరి దగ్గర ఎలా మసులుకోవాలో తీరు లేదని. అంతలో సుదీప్తొచ్చాడు. అతని ఫ్రెండ్ బాధపడ్డాడు సుదీప్తికి అలాంటి భార్య వచ్చినందుకు. సుదీప్తొచ్చాక భార్యని సంయుక్త దగ్గర కూర్చోబెట్టి సుదీప్తితో అలా కారులో ఎక్కడికో వెళ్ళి ఒక గంటలో తిరిగి ఇంటికొచ్చేశారు. సంయుక్త బెంగళూరు వెళ్ళిపోయింది. ఒక నెల రోజుల వరకు ఆమె రాదు. సుదీప్త్ ఫ్రెండు అతన్ని వివరంగా అడిగి తారలో మార్పు రావడానికి తన భార్య సాయం చేస్తుంది అని చెప్పాడు. అతనికి కొన్ని సలహాలిచ్చాడు. ఇద్దరూ కలిసి ఒక ప్లాన్ తయారు చేసుకున్నారు. సుదీప్తికొచ్చే ఫోన్లు చూడ్డానికి, ఉత్తరాలు చూడ్డానికి అలా అవసరం లేకపోయినా ఒక సెక్రటరీని వేసుకున్నాడు. ఆ అమ్మాయి పేరు లూసీ. లూసీ చాలా అందంగా ఉంటుంది. అందం కంటే ఎక్కువ ఆకర్షణ, ఫ్యాషన్ అంతలా ముస్తాబు చేసుకుంటుంది. పల్చని చీరలు, స్లీవ్లెస్ జాకెట్లు, బాబ్డ్ హెయిరు, హీల్సు. ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడుతోంది. మగవాళ్లు మాట్లాడితే మాత్రం ఒళ్ళు తెలియకుండా మాట్లాడుతుంది. లూసీకి పెళ్లి కాకపోయినా మగవాళ్లతో స్నేహాలు బాగా ఉన్నాయి. జీతం మీద కంటే ఆ సంపాదన ఎక్కువ ఆమెకు. కావాలని ఆ అమ్మాయిని సుదీప్తింట్లో ఉద్యోగమిచ్చి ఉంచాడు అతని ఫ్రెండ్ మదన్. మదన్ కంటే మదన్ భార్య చాలా తెలివైంది. కొన్ని ఆలోచనలు ఆమె కూడా భర్తకి చెప్పి భర్త ద్వారా సుదీప్తికి చెప్పిస్తుంది. సుదీప్త్ ఆ రోజు హుషారుగా హాస్పిటల్ నుండి త్వరగా వచ్చేశాడు. వంటతన్ని త్వరగా వంట చేసి వెళ్ళిపోమని, మిగతా పనివాళ్లని ఒక నెల వరకు రావద్దని చెప్పేశాడు. సుదీప్త్ స్నానం చేసొచ్చి భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ వద్ద కూర్చున్నాడు. తార భర్తకు వడ్డిస్తోంది. అతను భోజనం చేస్తూ ఆమె వైపు చూస్తున్నాడు. ఆమె అది గమనించలేదు. అతనికి ఏం కావాలో చూస్తోంది. సుదీప్త్ దృష్టి అటే ఉంది. కొంటిగా చూడసాగాడు. ఆమెను రెచ్చగొట్టడం కంటే కవ్వించడం ముఖ్యం. కవ్వించడంలో మనసు చలిస్తుంది. చలించిన మనసులో కోరికలు తలెత్తుతాయి. కోరికలు తలెత్తడంతో తీయని ఊహలు మొదలవుతాయి. ఆ ఊహలకో రూపం కావాలని, ఆ ఆలోచనకో అర్థం ఉండాలని మనసు తహతహలాడుతుంది. అలాంటి మార్పు ఆమెలో తీసుకురావడానికే అతని ప్రవర్తన. అతని చూపులు అంతా ఆమె కవ్వింపుకి. అప్పుడు తార గ్రహించుకుని గాబరాగా పైట సర్దుకుంది.
చూస్తే తప్ప భార్య అందచందాల్ని తనివితీరా చూడాలని భర్త కోరుకోవడంలో తప్పు లేదనుకుంటాను కొంటిగా అన్నాడు. ఆమె తల వంచేసింది. చేయి పట్టి దగ్గరకు లాక్కున్నాడు. భయంగా చూసింది అతని వైపు. నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా? నవ్వాడు. తారముఖం ఎర్రగా అయింది. నిన్ను చూస్తుంటే దేవలోకం నుండి దిగొచ్చిన దేవతవేమో అనిపిస్తోంది. అంత అందంగా ఉన్నావు అన్నాడు పొగుడుతూ. నిజంగా అన్నట్టు భర్త వైపు చూస్తూ కనురెప్పలు రెపరెపలాడించింది. నేను చదువుకునే రోజుల్లో ఏం జరిగిందంటే అంటూ ఆగాడు. ఏం జరిగింది అన్నట్టు చూసింది. నువ్వు భోజనం చేసి త్వరగా నా గదిలోకి రా, కాలేజీలో జరిగిన విషయాలన్నీ చెప్తాను అన్నాడు. అలాగే అన్నట్టు ఉత్సాహంగా చూసింది. అతను భోజనం చేసి గదిలోకి వెళ్ళిపోయాడు. తార భోజనం చేసి త్వరగా అతని గదిలోకి వచ్చేసింది. ఆమెకు భర్త అంటే ప్రాణం. అతనితో సరదాగా కబుర్లు చెప్పాలని ఉంటుంది. ఎక్కడికైనా అలా తిరిగి రావాలని ఉంటుంది. కానీ అతనితో కలిసి జీవితం పంచుకోవాలంటేనే భయం. అది చాలా అసహ్యం ఆమె దృష్టిలో. సుదీప్తో తారవైపు చూశాడు. చక్కగా ముస్తాబై ఉంది. అతని మనసు ఒక్క ఊగు ఊగింది. చేయి చాపి తారను దగ్గరకు లాక్కోవాలని తన కోరిక తీర్చుకోవాలనిపించసాగింది. మళ్ళీ అతని మనసుకే అనిపించింది, తొందరపడ్డం మంచిది కాదు. అలా తొందరపడ్డంలో ఆమె భయపడి మరింత బెదిరిపోయి అసహించుకుని ఈ మాత్రం చనువుగా కూడా ఉండదు. పైగా ఏ విషయంలో తనని నమ్మదు. అందుకే చాలా జాగ్రత్తగా ఆమె మనసు మార్చి దారిలోకి తీసుకురావాలనుకున్నాడు. తారని తన పక్కన మంచం మీద కూర్చోమన్నాడు. ఆమె సందేహించలేదు. అతని పక్కన కూర్చుంది. మా కాలేజీలో ఒక అమ్మాయి ఉండేది అంటూ కొంత కల్పించి ఆమెలో మార్పు కోసం చెప్పసాగాడు. తార అమ్మాయి అని చెప్పగానే అమ్మాయా అడిగింది. ఆమె కళ్ళల్లో ఈర్ష తొంగి చూసింది. ఆ అమ్మాయే అన్నాడు మనసులో నవ్వుకుంటూ. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండేదా? సూటిగా ప్రశ్నించింది. ఆ ప్రశ్నించడంలో ఈర్ష అసూయ స్పష్టంగా తెలుస్తోంది. ఆమె మనస్తత్వం జాగ్రత్తగా గమనిస్తూ, అమ్మాయి అంటే నీ అంత అందమైందనుకుంటున్నావా? అతను గట్టిగా నవ్వాడు. అంటే? తార భర్త వైపు చిన్నపిల్లలా చూసింది. అతను నవ్వుతూ అన్నాడు, అమ్మాయి అంటే అమ్మాయి, అంతేగాని పెద్ద అందమైందేం కాదు. నేను చూసిన అమ్మాయిలెవరూ కూడా నీ అంత అందమైన వాళ్ళు కారు. విదేశాల్లో కూడా నీ అంత అందమైన అమ్మాయి కనిపించలేదు అన్నాడు. తార పొంగిపోయినట్టు చూసింది. కళ్లల్లో అదో రకమైన వింత కాంతి అలుముకుంది. ఏంటో చెప్పండి అంది ఉత్సాహంగా. ఆ అమ్మాయి రోజుకొక రకంగా తయారయ్యేది. అలాగా అన్నట్టు చూసింది. ఎందుకో తెలుసా? ఆమె వైపు చూశాడు. ఎందుకు? ఆమె నన్ను ప్రేమించేది, నన్ను పెళ్లి చేసుకోవాలనుకునేదట. అతను జాగ్రత్తగా ఆమె ముఖంలో భావాలు చదవడానికి ప్రయత్నించాడు. నుదురు చిట్లించి అదోలా చూసింది. ఆ చూడ్డంలో అమ్మయ్యో మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుందా అన్నట్టుంది. ఆమె మంచి మంచి చీరలు కట్టేది, చక్కగా ముస్తాబయ్యేది, తల చెరగనిచ్చేది కాదు, ముఖం జిడ్డుగా ఆవనిచ్చేది కాదు, అంత చక్కగా ముస్తాబయ్యేది.
ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? ఏమనిపిస్తుంది అన్నట్టు కళ్ళు చక్రాల్లా తిప్పింది. ఆ అమ్మాయి అలా ఎంత బాగా ముస్తాబైనా నేనటు చూసేవాణ్ణి కాదు. నిన్ను చూస్తుంటే అనిపిస్తోంది నువ్వు ఆ అమ్మాయిలా ముస్తాబైతే ఇంకెంత అందంగా ఉంటావో అనిపిస్తోంది అన్నాడు. ఆ మాటలు వింటూనే తార అలా ఉండిపోయింది. తనలో తాను ఆలోచించుకోసాగింది. ఆ అమ్మాయిలా తను ముస్తాబు చేసుకుంటే చాలా అందంగా ఉంటుందా? తార మనసులో పొంగిపోయింది. ఆ మాట బుర్రలో పెట్టేసుకుంది. ఆ అమ్మాయి చూపులెప్పుడూ నా మీదే ఉండేవి. ఆ అమ్మాయిని మరో అతను ప్రేమించేవాడు. పెళ్లి చేసుకుందామని మాతో పందెం వేశాడు. ఏమని? అమాయకంగా అడిగింది. ఆ అమ్మాయిని మీరందరూ చూస్తుండగా ముద్దు పెట్టుకుంటానని. ఛీ అంది అదోలా ముఖం పెడుతూ. ఉండు, నా మాట విను అన్నాడు. తార మళ్లీ ముఖం మామూలుగా పెట్టి వినసాగింది. మేమందరం చూస్తుండగా అతను ధైర్యంగా వెళ్ళి ఆ అమ్మాయి చెయ్యి గట్టిగా ఇలా పట్టుకున్నాడు అంటూ సుదీప్తు ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. తార శ్రద్ధగా వినసాగింది. చటుక్కున దగ్గరకు లాక్కుని రెండు చేతులతో ఆమెనిలా చుట్టేసి అంటూ ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. తార గాబరాగా చూసింది. అతను ఆమె గాబరా పట్టించుకోనట్టు నటిస్తూ, నా ఫ్రెండ్ ఏం చేశాడంటే ఇలా ముద్దు పెట్టేసుకున్నాడు అంటూ అతను అదే పనిచేశాడు. కొద్ది క్షణాలు అలా ఉండిపోయారిద్దరూ. తార అయోమయంగా బొమ్మలా ఉండిపోయింది. ఆమె అమాయకంగా కాలేజీలో జరిగిన విషయమే చెప్తున్నాడు అనుకుంటోంది. అది భర్త కొంటెతనం అనుకోవడం లేదు. సుదీప్త్ వెంటనే తేరుకుని ఆ విషయం పట్టించుకోనట్టు నటిస్తూ, అందరం అలా చూస్తుండిపోయాం. ఆ అమ్మాయి ఏమంటుంది? ఏం అనలేకపోయింది. ఆ తర్వాత ఆ అమ్మాయి అతను పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ చేసుకోకపోతే పంతం పట్టన్నా నన్ను పెళ్లి చేసుకుని ఉండేది తెలుసా అన్నాడు. తార ఆ అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చూసింది అతని వైపు. ఇంకా నయం అన్నట్టుగా ముఖం పెట్టింది. సుదీప్త్ అలా కొద్దిసేపు ఈ కబురు ఆ కబురు చెబుతూ ఆమెను నవ్వించి భయం పోగొట్టాడు. తనంటే భయం పోయి చనువు పెరగాలని అతని ఉద్దేశం. తారకు భర్త దగ్గర కాస్త చనువు ఏర్పడినట్టయింది. ఇన్నాళ్ళు ఒంటరితనంతో బాధపడినట్టుగా ఉండేది. ఈరోజు ఆమెకలా అనిపించక హుషారుగా అనిపించసాగింది. నువ్వు పడుకో, నాకు నిద్రొస్తోంది, నేను పడుకుంటాను. రేపు మళ్ళా చాలా కబుర్లు చెప్తాను హుషారుగా అన్నాడు. ఆమె కూడా ఉత్సాహంగా తల ఊపింది. అలవాటు ప్రకారం వెళ్ళి గుమ్మం దగ్గర కింద పడుకోబోయింది. అతను సోఫాలో పడుకో, అలా అయితేనే నీతో మాట్లాడతాను అంటే తార నవ్వి వెళ్ళి సోఫాలో పడుకుంది. ఆ రాత్రంతా ఆమెకు నిద్రపట్టలేదు. ఏదో తీయగా అనిపించసాగింది. తనకి ఏమైంది? ఆయన అలా దగ్గరకొస్తే అసహ్యం అనిపించలేదు. అదే చిత్రం విచిత్రం ఏంటోగా అనిపించింది. శరీరం గాల్లోకి తేలిపోతున్నట్టు, మేఘాల్లోకి పరుగు తీస్తున్నట్టు తీయని అనుభూతి. ఏంటి అలా అనిపించింది? తీయని అనుభూతికి అర్థం?
తార ఆలోచిస్తోంది. ఆయనకు దగ్గరగా కూర్చుంటే ఎంత హాయిగా ఆనందంగా ఉంది. ఆయనతో మాట్లాడుతుంటే ఎంత సంతోషమనిపిస్తోంది. రోజూ ఇలాగే ఉంటే ఆయనలో చాలా మార్పు వచ్చింది. తనను చూస్తే మండిపడేవారు, ఇప్పుడు చాలా సరదాగా ఉంటున్నారు అనుకుని మురిసిపోయింది తనలో తాను. ఆ క్రితం రోజు రాత్రి భర్తతో మాట్లాడిన దగ్గర నుండి తారలో మార్పొచ్చింది. మాటిమాటికి తను అద్దంలో చూసుకోసాగింది, తన ముస్తాబు ఎలా ఉందో అని. మొహం కాస్త జిడ్డుగా ఉంటే వెళ్ళి మొహం కడుక్కుని పౌడర్ వేసుకుని ముస్తాబయింది. తల రేగితే వెంటనే తల దువ్వేసుకునేది. మూడుసార్లు మూడు చీరలు మార్చేది రోజుకి. కారణం సుదీప్త్ కళ్ళకి తను అందంగా కనిపించాలని. కాలేజీలో చదివేటప్పుడు ఆ అమ్మాయి కంటే అందంగా కనిపిస్తే అతను ఇంకా సరదాగా కబుర్లు చెబుతాడని ఆమె ఆశ. ఆ మధ్యాహ్నం మదన్ భార్య పద్మజొచ్చింది. అలా వరుసగా రెండు రోజులు పద్మజ రావడంతో ఆమంటే తారకు ఇష్టం చనువు ఏర్పడ్డాయి. ఒకరోజు పద్మజ అడిగింది, నీకు పిల్లలంటే ఇష్టమా? ఓ, నాకు చాలా ఇష్టం అంది తార. మరి త్వరగా ఒక అబ్బాయినో అమ్మాయినో కనే అంది నవ్వుతూ. తార నవ్వి ఊరుకుంది. ఆమె అలా అన్నందుకు ఆమె ముఖం చిన్నబోలేదు. కారణం ఆలుమగల అనుబంధమేమిటో ఆమెకు తెలీదు కాబట్టి. పద్మజ ఆమెలో మార్పు తేవడానికే వస్తుంది కాబట్టి తార చెవిలో రహస్యంగా ఏదో అంది. ఆ మాట వినగానే తార ముఖం అదోలా చిరాగ్గా పెట్టింది. చిచ్చి, నాకు అసహ్యం. అసహ్యమా? ఏమిటి అసహ్యం అంది. అదే మీరు చెప్పారే అదే అంది తార ముఖం అదోలా పెడుతూ. పిచ్చిపిల్ల, ఏమిటి అసహ్యం? ఈ సృష్టి అసహ్యమా? భోజనం అసహ్యమా? జీవితం అసహ్యమా? ఏమిటి అసహ్యం? ఖండించి అడిగింది. తార మాట్లాడలేదు. అసహ్యం అనుకుంటే అన్నీ అసహ్యమే. ఈ శరీరం అసహ్యం కాదా? మనం తినే తిండి ఏ విధంగా కడుపులోకి వెళుతుందో అది అసహ్యం కాదా? అసలు స్త్రీ జీవితమే అసహ్యం. ఎందుకో తెలుసా? స్త్రీ ఒక మట్టి బొమ్మ లాంటిది. కానీ ఆ బొమ్మే రంగుల బొమ్మయి మగవాణ్ణి మురిపిస్తుంది, ఆకర్షిస్తుంది. అసహ్యం అంటే అర్థం తెలియనివాడు ఒక్క మగవాడు. స్త్రీ ఆకర్షణలో పడి తనేంటో తనకే తెలియని అయోమయ స్థితిలో మైమరిచిపోతాడు. అసహ్యం అనుకుంటే ప్రపంచమంతా అసహ్యమే. స్త్రీ గర్భం ధరించడం అసహ్యం, స్త్రీ ప్రసవించడం అసహ్యం, స్త్రీ తన బిడ్డకు పాలివ్వడం అసహ్యం, స్త్రీ జీవితం అంతా అసహ్యం అని తెలిసినా ఆమెతో జీవితం పంచుకోవడానికి ఇష్టపడతాడు మగవాడు. స్త్రీని ప్రాణంగా ప్రేమిస్తాడు. ఆ మగవాడే అసహించుకోకుండా స్త్రీని ప్రేమించకపోతే, ఆమెతో జీవితాన్ని పంచుకోకపోతే ఈ సృష్టి ఏమయ్యేది? ఈ ప్రపంచంలో వందలు వేల శిశువులు జన్మిస్తున్నారే, అసహ్యం అనుకుంటే ఆ శిశువుల జననం ఆగిపోదు, ప్రపంచం ఆగిపోదు అడిగింది పద్మజ. తార మాట్లాడలేదు.
మీ అమ్మ కడుపున నువ్వు పుట్టావు. మీ అమ్మ మీ అమ్మమ్మ కడుపున పుట్టారు. మీ నాయనమ్మ కడుపున మీ నాన్నగారు పుట్టారు. ఎలా పుట్టారు? నీలా వాళ్ళు అసహించుకుంటే అడిగింది. తార ఆలోచించింది. ఛీ, తన తల్లి అలాగా, ఛీ నాయనమ్మ అలాగా, ఛీ వాళ్ళలాంటి వాళ్ళు కారు. అదే మాట పైకనేసింది. ఆ మాటలు వింటూనే పద్మజ నవ్వింది. నా మాట అబద్ధమా? అయితే రేపు మా ఇంటికి రా, నీకొకటి చూపిస్తాను. ఏంటి? ఆతృతగా అడిగింది. చెప్తాను రా అంది. తార వస్తానని చెప్పింది. పద్మజ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత ఆలోచనల్లో పడిపోయింది. తనకి పిల్లలంటే ఇష్టం. మరి పద్మజ అలా అంటుందేమిటి? పెళ్ళవగానే పిల్లలు పుట్టరా? అయితే ఎలా? పద్మజ మరీ అసహ్యంగా చెప్తోంది. ఏమైనా తన తల్లి నాయనమ్మ అలాంటి వాళ్ళు కారు హాస్యంగా అనుంటుంది పద్మజ. భోగం వాళ్ళు అలాని నాయనమ్మ చెప్తేను అనుకుంది. మళ్ళీ స్నేహితురాలి మాటలు గుర్తుకొచ్చాయి. అయితే నిజమా అనుకుంది మనసులో. ఛ, అసహ్యంగా ఎలా బాబు అలా? చచ్చ, కింద పెదవి విరుస్తూ ముఖం అదోలా పెట్టింది. లూసీ రోజూ ఇంటికి వచ్చి వెళుతోంది. లూసీని చూస్తుంటే తారకు కోపం. లూసీ ఎక్కువ సుదీప్తుతోనే మాట్లాడుతుంది. అతను రాగానే ఒళ్ళు మరిచిపోతుంది. సుదీప్తుతో మెల్లగా చెప్పి లూసీని ఇంటికి రానివ్వకుండా చెయ్యాలని నిశ్చయించుకుంది. ఆ రాత్రి భర్త ఆమెను దగ్గరగా కూర్చోబెట్టుకుని కబుర్లు చెబుతుంటే హుషారుగా వింది. ఆ రోజు పొరపాటును కూడా ఆమెను తాకలేదతను. తారకు అతనంటే భయం పోయింది. చనువు ఏర్పడి ఇష్టం కలిగింది. ఎప్పుడూ అతనికి దగ్గరగా ఉండాలని కోరుకుంటోంది ఆమె మనసు. సుదీప్తు చెప్పాడు చాలాసేపు ఏవో కబుర్లు. రేపు మనం సినిమాకు వెళదామా అడిగాడు. రేపా? ఏం, ఏమైనా పనుందా? పనేం లేదు, పద్మజ నన్ను రేపు వాళ్ళింటికి రమ్మంది అంది నవ్వుతూ. అయితే వెళ్ళు, రేపు కాకపోతే ఎల్లుండి వెళదాం అన్నాడు నవ్వుతూ. తార నవ్వుతూ తల ఊపింది అలాగే అన్నట్టు. సుదీప్త్ హాస్పిటల్కి వెళ్లే ముందు చెప్పాడు, నువ్వు నాతో బయలుదేరితే పద్మజ వాళ్ళింటి దగ్గర దింపేస్తాను అని. తార ఉత్సాహంగా తల ఊపింది. బీరువా దగ్గర నిలబడి చాలాసేపు ఏ చీర కట్టుకోవాలా అని ఆలోచించి చివరకు నీలం పువ్వులున్న చీర, అలాంటి జాకెట్ వేసుకుని ఆ చీర కట్టుకుని చక్కగా ముస్తాబయ్యి భర్తతో బయలుదేరింది. అబ్బా అన్నాడు ఆమెను ఉడికించడానికి. ఏంటి అడిగింది అర్థం కాక. నీ అందం చూస్తుంటే గట్టిగా నవ్వేశాడు. తార ముఖం సిగ్గుతో ఎర్రబడిపోయింది. నిజంగా తనంత అందంగా ఉందా? తనలో తాను మురిసిపోయి పొంగిపోయింది. ఇద్దరూ కారులో కూర్చున్నారు. డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. తారకి ఆ రోజు చాలా ఆనందంగా ఉంది. తార పద్మజింటికి వెళ్లడంతో ఆమె చాలా సంతోషించింది. తార ఆ రోజు మధ్యాహ్నం వాళ్ళింటి దగ్గరే భోజనం చేసింది. మధ్యాహ్నం ఇద్దరూ తీరిగ్గా కూర్చున్నారు.
ఏంటో చెప్తానన్నారు అడిగింది. చెప్తాను అంటూ ఒక పుస్తకం తీసుకొచ్చి తారను చూడమంది. ఆ పుస్తకంలో అన్నీ భార్యాభర్తల గురించిన బొమ్మలే, దాంపత్య జీవితం గురించి రాసింది. అంతే, ఒక్కో బొమ్మ చూస్తూ ఆశ్చర్యపోతూనే అసహ్యంగా అదోలా కంగారుగా భయంగా చూస్తూ వెంటనే పుస్తకం పెట్టేబోయింది తార. పద్మజ తారని పుస్తకం పెట్టనివ్వలేదు. పుస్తకంలో రాసిందంతా చదవమని, బొమ్మలన్నీ చూడమని బలవంతం చేసింది. తార అసహించుకుంటూనే ఆమె బలవంతం మీద చదువుతూ బొమ్మలు చూసింది. అంతా చదివాక పద్మజ తారవైపు చూసి అంది, సృష్టి అంటే ఏంటో నీకు అర్థమైందా? భార్య భర్త అంటే ఏమిటి? తీయని జీవితానికి అర్థమేమిటో, వాళ్ల అనుబంధమేమిటో తెలిసిందా? మీ నాయనమ్మ నీతో ఏదో అనుంటుంది. చిన్నపిల్లలకు ఇలాంటి విషయాలు చెప్పకూడదని అలా అనుండొచ్చు. అంతేగాని దీనిలో నువ్వు అసహించుకునేటంత అసహ్యం ఏం కాదు. ఇప్పుడు నీకు అర్థమైందా నువ్వు ఎలా పుట్టావో, మీ నాన్నగారు మీ నానమ్మ కడుపుని ఎలా పుట్టారో అంది. తార ఏం మాట్లాడలేకపోయింది. నిజమా? ఇదంతా నిజమా? ఈ పెద్దవాళ్లందరూ ఇంతేనా? ఛీ, అసహ్యంగా ప్రవర్తించారా? అయితే తను పుట్టడం, అమ్మా నాన్న ఆ తారకు మతిపోతోంది. పద్మజ దగ్గర ఎక్కువసేపు ఉండలేకపోయింది. సాయంత్రం సుదీప్త్ వచ్చే వరకు తార అక్కడే ఉంది. పద్మజ అంది, పెళ్ళంటే మూడు ముళ్ల సంబంధమే కాదు, ఇరువురు కలిసి జీవించే తీయని అనుబంధం, శారీరక సంబంధం. అది ఒక మధురమైన బంధం. అర్థమైందా? నీకు నీ భర్తని సంతోషపెట్టాలని, అతనితో కలిసిపోవాలని ఉంటే, నీ కడుపున ముత్యాల్లాంటి పిల్లలు పుట్టాలి అంటే నీ భర్తతో నువ్వు నిండు అనురాగంతో ఐక్యమైపోవాలి. అప్పుడే స్త్రీ జీవితానికో అర్థం, స్త్రీ జీవితానికో నిండుతనం వస్తుంది. అప్పుడే జీవితం కుసుమంలా విరబూస్తుంది అంది ఆమెకు నచ్చజెప్తూ. తార మౌనంగా వింటూ అలా ఉండిపోయింది. సుదీప్తొచ్చి ఆమెను ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆ రాత్రి అతను స్నానం చేసి గదిలోకొచ్చాడు. తార అతని వైపు చూసింది. టవల్ చుట్టుకునున్నాడు. ఒంటి మీద షర్టుగాని బనీన్ గాని లేదు. తెల్లగా ఆరోగ్యంగా చాలా అందంగా కనిపించాడు తార కంటికి. రెప్పవాల్చకుండా చూసింది అలాగే. అతను ఒంటి మీద పౌడర్ జల్లుకుని నైట్ డ్రెస్ వేసుకున్నాడు. తారతో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు చాలాసేపు. తార రోజులా ఉత్సాహం చూపించలేదు. మౌనంగా వింటూ కూర్చుంది. నిన్ను చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా అన్నాడు కొంటెగా. తార అతని వైపు చూసింది. నిన్ను బొమ్మలా పైకెత్తి గిరగిరా తిప్పి గుండెలకు అదుముకుని ముద్దులు కురిపించాలనిపిస్తోంది అన్నాడు నవ్వుతూ. తార తల వంచేసుకుంది. ఒక్క మాట జవాబివ్వలేదు. సిగ్గుపడలేదు. అలాని ఆ మాటలకి అసహించుకోలేదు. ఆమె మనసులో ఘర్షణ మొదలైంది. ఏమిటి వింత? సృష్టంటే ఇదా? తారకు మనసులో వణుకులాంటిదొచ్చింది. అక్కడి నుండి లేచి వెళ్ళి సోఫాలో పడుకుంది. సుదీప్త్ ఆమెను ఎక్కువేం మాట్లాడించలేదు. పద్మజ దగ్గరకు వెళ్ళొచ్చిన తర్వాత అలా ఉంది అంటే అక్కడ మాటల ప్రభావం అని గ్రహింపైంది. అతను పడుకున్నాడు.
ఆ మర్నాడు సాయంత్రం అలా కారులో షికారుకు వెళ్ళొచ్చారు. అతనితో వెళుతున్నా మాట్లాడుతున్నా తారలో ఉత్సాహం లేదు. మౌనంగా ఉండిపోయింది. సుదీప్తో ఆమెను నవ్వించడానికి ప్రయత్నించాడు కబుర్లు చెబుతూ. అయినా ఆమె అదోలా ఉంది. మనిషిలోనూ మార్పు లేదు. అలా వారం రోజులు గడిచిపోయాయి. సుదీప్తో తార రోజూ సినిమాకో షికారుకో లేదా ఎవరింటికో వెళుతూనే ఉన్నారు. ఒకరోజు పద్మజ వాళ్ళింటికి పక్కవాళ్ల అమ్మాయి పెళ్ళి అని తీసుకువెళ్ళింది. పెళ్ళైపోయింది ఉదయం. తారని రాత్రి కూడా అక్కడే ఉంచేసింది. పద్మజ ఆమెతో రహస్యంగా అంది, రాత్రి వాళ్ళకి శోభనం, మనల్ని పిలిచారు, ఫలదానం తీసుకుని వద్దాం అంది. తారకిష్టం లేకపోయినా ఉండిపోయింది. వాళ్ళందరూ తారకు తెలుసు, వాళ్ళు కూడా ఉండమనన్నారు. ఆ తంతు పూర్తయ్యాక పెళ్లి కూతుర్ని గదిలోకి నెట్టి తలుపులు మూశారు. ఒక అరగంట వరకు పద్మజ తారని అక్కడే ఉంచి మిగతా ఆడవాళ్లతో పెరటివైపు వెళ్ళింది గదిలో వాళ్ళని చూడ్డానికి. అందరూ నవ్వుకుంటూ చప్పుడు చేయకుండా కిటికీ సందులోంచి లోపలకు చూసి వస్తున్న నవ్వు ఆపుకుంటూ నిలబడ్డారక్కడే. పద్మజ కూడా చూసి కావాలనే తారను కూడా బలవంతంగా అటు తోసింది చూడమన్నట్టు. తార కిటికీ సందులోంచి లోపలకు చూసింది. ఆమె షాక్ తిన్నట్టయింది. వెంటనే ముఖం తిప్పేసుకుంది. చిచ్చి, అలా చూడడమేమిటి అసహ్యంగా, ఈ ఆడవాళ్లకి సిగ్గులేదు బుద్ధి లేదు అనుకుంది మనసులో. ఇంటికొస్తూ ఆమె చెవిలో గుసగుసలాడింది. చూసావా, నువ్వేంటో అనుకుంటున్నావు, వాళ్ళెంత ఆనందంగా ఉన్నారో. మొదటి రాత్రి ఆలు మగలకి తీయని రాత్రి, అర్థమైందా అంది నవ్వుతూ. తార ముఖం తిప్పేసుకుంది. ఇంటికొచ్చిన భర్తవైపు కన్నెత్తి చూడకుండా దుప్పటి ముసుగు పెట్టి పడుకుంది. మర్నాడు సాయంత్రం సుదీప్తో తారని బలవంతంగా సినిమాకు తీసుకువెళ్లాడు. ఆ సినిమా ఇంగ్లీషు సినిమా. ఆడవాళ్లు చూడవలసిన సినిమా కానందువలన ఎక్కువ మంది ఆడవాళ్లు రాలేదు. తారకు అతని మీద ఒళ్ళు మండింది. సినిమా నుండి వచ్చాక తార పడుకుంది. సుదీప్తికి నిద్ర రాలేదు. తారలో చాలా మార్పు వచ్చిందని తెలుస్తోంది. తారను పిలిచాడు. తార ఏంటంటూ వచ్చింది. అతని దగ్గరకు రావడానికి మునుపట్లా భయపడలేదు. చెయ్యి పట్టి దగ్గరకు లాక్కుని, ఈరోజు మనకి మొదటి రాత్రి కావాలి అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. తార ఉలిక్కి పడింది. సుదీప్త్ ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. భార్య భర్తకి దూరంగా ఉండడం పాపం తెలుసా? భార్య నుండి తీయదనాన్ని కోరుకుంటాడు ప్రతి మగవాడు అంటూ రెండు చేతులతో ఆమెను బంధించేసి ఉకిరిబిక్కిరి చేసేశాడు. తార అతని పట్టు విడిపించుకోవడానికి చూసింది. అతను వదల్లేదు. తారకు భయం వేసింది. అతని చేతుల మధ్య బందీ అవడం, ఊపిరి తిరగకపోవడం ఏంటో అసహ్యంగా అనిపిస్తోంది. చిచ్చి, వదలండి అంది ఏడుపు గొంతుతో. వదలను, ఈరోజు నా కోరిక తీర్చుకుంటాను అన్నాడు. నాకు అసహ్యమని చెబుతున్నాను, వదలండి, మీరు మనిషా లేక పశువా అంది ఆవేశంగా. తను ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియలేదు.
అంతే. ఆ మాట వింటూనే ఆమెను వదిలిపెట్టేశాడు. భార్యవైపు కోపంగా చూస్తూ అన్నాడు. అసహ్యమైతే ఇక నీ ఒంటిపై చేయి వేయను. నా ఇష్టమైనట్టు నేనుంటాను. నన్ను అడిగేవాళ్ళెవరు? తార మాట్లాడలేదు. కోపంగా ముఖం మార్చేసుకుంటూ అతనికి దూరంగా వెళ్ళిపోయింది.